ఫోటో ఉందన్నా?
ఇది.
ఫోటో పంపేనా? పంపిస్తా.
ఈరోజు బీసీల విషయంలో హైకోర్టులో GO 9 అనేది చెల్లుబాటు కాదని తెలిసి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల మీద కపట ప్రేమ చూపుతా ఉందని తెలిసి పూర్తిగా కూడా హైకోర్టు తీర్పుతోటి మరి తేట తెల్లమైంది. ఇవల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ 42% తోటి మరి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి అయోమయానికి గురి చేసి మరి ఓట్లు దండుకొని, బీసీల ఓట్లు దండుకొని ఇవాళ మరి ముఖ్యమంత్రి కుర్చీలో కూస్తున్న తర్వాత బీసీలను కేవలం పావుగా వాడుకున్నడే తప్ప బీసీలకు రిజర్వేషన్లు అనేది పూర్తిగా కూడా మాయ మాటలు చెప్పి మరి జీవోను, చెల్లని జీవోను పట్టుకొని మరి ఇలా బీసీల మీద కపట ప్రేమ చూపిస్తా ఉన్నారు. అసలు మీరు ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి ఏం చేసిర్రని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాల మరి పేదలందరూ కూడా వాళ్ళు వృత్తిలో మరి ఉపాధి కల్పించి వాళ్ళ కుల వృత్తులకు జీవం పోసి ఇలా గంగపుత్రులు ఉంటే చేప పిల్లలు పంపిణీ చేసారు. కనీసం ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన తర్వాత చెరువులల్లో చేప పిల్లలు పంపిణీ చేయాలి. మరి యాదవులు ఉన్నారు, యాదవులు ఉంటే వాళ్ళకు కూడా గొర్రెల పంపిణీ చేసిన ఘనత మరి కేసీఆర్ గారి. అంటే వృత్తిలో భాగంగా వాళ్ళు ముందడికి వెళ్లాలని చెప్పేసి పనిచేసింది. ఇవాళ అధికంగా కూడా కాపు వర్గంలో రైతన్నలు ఉంటారు, వాళ్ళని కూడా ఆదుకొని ఇలా రైతు బంధు, మరి రైతు బీమా ఇవన్నీ కూడా వ్యవసాయం ఎక్కువగా చేస్తారు కాబట్టి అడుగు వర్గాలు మరి ముందటికి వెళ్లాలని చేసిన ఘనత మరి వారిది. గౌడన్నలు ఉంటారు, వాళ్లకు చెట్టు పన్ను మాఫీ చేసిండ్రు. 5 లక్షల ఎక్స్గ్రేషియా మరి ప్రకటించినటువంటి ఏకైక నాయకుడు మరి కేసీఆర్ గారు. నువ్వు వచ్చిన తర్వాత బీసీలకు కనీసం నీ చేతిలో ఉంది కదా సంక్షేమం, అభివృద్ధి. కేసీఆర్ చేసినవి కూడా కొనసాగించకుండా అవి కనుమరుగు చేసినటువంటి ఘనత పాపం ఈ యొక్క మూర్ఖపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తగులుతాయని చెప్తా ఉన్నాం. ఇవాళ గద్దెనెక్కి ఒక డ్రామా ఆడుతున్నాడు. ఈ యొక్క రాజకీయ క్రీడగా ఇలా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడే తప్ప బీసీల మీద తనకి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదనేది వాస్తవం. ఎందుకంటే గవర్నర్ వీళ్ళు క్యాబినెట్ లో పాస్ చేసినటువంటి ఆర్డినెన్స్ గవర్నర్ గారి దగ్గర పెండింగ్ లో ఉంది, రాష్ట్రపతి దగ్గర శాసనసభలో మరి బిల్ పెండింగ్ లో ఉంది. పెండింగ్ లో ఉండంగా హైకోర్టుకి వెళ్ళినా కూడా మరి ఎట్లా చెల్లుతుందని చెప్పేసి న్యాయపరంగా చిక్కులు వస్తాయని మరి తెలియదా? తెలిసి ఒక రాజకీయ పరంగా మరి బీసీలను అడ్డం పెట్టుకుని ఆడుతున్నటువంటి డ్రామాలా కనిపిస్తుంది. మరి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారు 2018 ఎలక్షన్లో అసెంబ్లీ ఎలక్షన్ల కన్నా ముందు మరి పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి మరి లోకల్ బాడీస్ ఎలక్షన్లకు మరి రిజర్వేషన్లు ఇచ్చి మరి బీసీలకు, ఎస్సీలకు, బహుజన అణగారిన వర్గాలు, మరి మహిళలు అందరూ కూడా రాజకీయంగా ప్రాధాన్యం కల్పించాలని చెప్పేసి మరి ఆ చర్చ పెట్టి, అసెంబ్లీలో చర్చ పెట్టి 2018లో పంచాయతీరాజ్ చట్టాన్ని మరి మాట్లాడి దాన్ని బిల్ పాస్ చేయాలి అని అంటే వీళ్ళే ఇదే కాంగ్రెస్ పార్టీ ఆనాడు తప్పు అని చెప్పేసి మాట్లాడి ఇవాళ కోర్టుకు వెళ్ళింది ఎవరు ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో అంటే ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు. రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఆనాటి సర్పంచ్ సరిత గారి ద్వారా మరి హైకోర్టులో పిటిషన్ వేయించారు. మరి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా ఉండే ఒక కాంగ్రెస్ సర్పంచ్ వారితోటి మరి పిటిషన్ వేయించి హైకోర్టుకు వెళ్లడం జరిగింది. మరి హైకోర్టులోకి వెళ్ళి మరి ఈ రిజర్వేషన్లను ఆపిన ఎవరు అని అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. అప్పుడు కాళ్ళల్లో కట్టబెట్టినట్టు కేసీఆర్ చేస్తేనేమో కాదు, కేసీఆర్ కాక మేం చేస్తేనేమో మరి నిజం అనే విధంగా వ్యవహరించడం. ఇవాళ ఇది షెడ్యూల్ 9లో పెడితే మాత్రమే మరి ఈ యొక్క బీసీ బిల్లుకు పూర్తిగా కూడా చట్టభద్రత వస్తుంది. చట్టబద్ధత కల్పించినప్పుడే మరి మా బీసీలకు కావాల్సినటువంటి హక్కులు మరి పదిలంగా ఉంటాయి. ఎవరు ప్రభుత్వం మారినా, ఎవరు వచ్చినా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా షెడ్యూల్ 9లో పెడితే మాత్రమే అది పూర్తిగా కూడా చట్టబద్ధత కల్పించినట్టయితే అది పార్లమెంట్ లో చేయాల్సిన బిల్లు. మరి ఇక్కడ ఈ గవర్నర్ దగ్గర బిల్ పెండింగ్ ఉండి, రాష్ట్రపతి బిల్లు దగ్గర పెండింగ్ ఉండి, డైరెక్ట్ పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మాట్లాడకుండా నువ్వు వెళ్ళి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి మోడీ దగ్గర అమర నిరాహార దీక్ష చేస్తే తప్ప అది పాస్ కాని బిల్లును పట్టుకొని ఇవాళ నేను లోకల్ బాడీస్ ఎలక్షన్లకు జీవో ఇచ్చుకునే బలహీన వర్గాల బహుజన బిడ్డలు మరి వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలనే ఒక కష్టం, కాయ కష్టం చేస్తారు. మరి కార్పొరేట్ స్థాయికి ధీటుగా మరి ఇలా కేసీఆర్ గారు మరి బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు, మైనారిటీ గురుకులాలు స్థాపించి మరి బడుగు బలహీన వర్గాల పిల్లలు కూడా ఉన్నతంగా చదవాలి, ఉన్నత స్థానంలో ఉండాలని చేసినటువంటి, కృషి చేసినటువంటి మహానేత, మహానాయకుడు మరి కేసీఆర్ గారు అయితే ఇవాళ అదే గురుకులాలలో మరి భోజనం సరిగా లేకుండా గురుకులాలను నిర్వహించడం కూడా చేతగాని దద్దమ్మ లాంటి ప్రభుత్వం ఇవాళ మీద అని చెప్పేసి తెలియజేస్తుంది. కేసీఆర్ గారు ప్రారంభించి మరి పేద పిల్లలను పెద్దగా చేయాలన్న ఆలోచన కేసీఆర్ అయితే, అదే పేద పిల్లలను మరి తల్లిదండ్రులకు కాకుండా మరి పాములు గుట్టి చనిపోవడం, ఎలుకలు గుట్టి చనిపోవడం, మరి ఫుడ్ పాయిజన్ కావడం, ఇట్లాంటి ఎన్నో సంఘటనలు మరి కళ్ళ ముందర కనిస్తే చాలా బాధాకరం. ఇటువంటి పరిస్థితిలో, దీన పరిస్థితిలో మరి ఇలా ప్రభుత్వం ఉన్నది కూడా మేల్కోవాలి. మన మీద కపట ప్రేమ చూపిస్తున్నాడు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం. కేవలం ఓట్ల కోసం పావుగా మాత్రమే వాడుకున్నారనేది పూర్తిగా కూడా తెలియాల్సిన అవసరం బీసీలకు ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ, ఎప్పటికైనా కూడా మరి ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారే శ్రీరామ రక్ష అని చెప్పేసి తెలియజేస్తూ, మనం అందరం కూడా బీసీలం అందరం కూడా పోరాడే సమయం, అదే ఐక్యమయ్యే సమయం మరి ఆసన్నమైంది. కాబట్టి ఈ యొక్క జీవో 9 అనేది కోర్టులో ఎటువంటి మరి చెల్లుబాటు కాదని, చెల్లని జీవోను చూపించి మనల్ని మభ్యపెడుతుండ్రని చెప్పేసి పూర్తిగా తెలుసుకోవాలి మా బీసీ సమాజం. కాబట్టి ఎప్పటికైనా కూడా రేవంత్ రెడ్డికి ప్రజా కోర్టులో మరి గుణపాఠం తప్పదని చెప్పేసి బీసీలు తప్పకుండా ఏ ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా కూడా మరి బీసీలు బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.